Okay sir, thank you.
అతన్ని వైస్ చైర్పర్సన్గా ఏకగ్రీవంగా ఎన్నిక కాబడిందని చెప్పేసి ధృవీకరణ పత్రం అందజేయడం జరుగుతుంది.
Sir sir Jaipur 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 मैं हूँ रे, मैं क्या हूँ సార్? సార్
రావట్లే ఇక్కడికి.
నాది కింద మీద సార్ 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 ఒక్క నిమిషం సార్, ఇద్దరు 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 ఇంకొన్ని కింద ఎత్తి సార్ ఇక్కడ చూడండి సార్.
ఇక్కడ ఇక్కడ సార్.
ఏ నువ్వు ముందర పోయి మాకు పరిచయం చేస్తున్నావు. అది వెనక వస్తే నువ్వు అందరూ.
సంజీవ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారికి మరియు నన్ను సహకరించిన సురేష్ షెట్కర్, అప్పల శెట్కర్, శేఖర్ రెడ్డి సార్, సుధాకర్ రెడ్డి గారికి, నా తోటి సోదరు కౌన్సిలర్ అందరికీ నన్ను చైర్మన్గా ఎన్నుకున్నందుకు నేను thanks చెప్తా thanks చెప్తున్నాను. తప్పకుండా ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో తప్పకుండా నారాయణఖేడ్ మున్సిపాలిటీ అభివృద్ధి చేస్తానని మీ ముందు మా మనవి చేస్తున్నాను.
చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నిక సర్బంధ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ ఆనం స్వరూప్ శంకర్ గారు మరియు వైస్ చైర్మన్ దారం శంకర్ గారు, మరి ఇతర సోదర కౌన్సిలర్లు, సోదరీమణి కౌన్సిలర్లు అందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కాంగ్రెస్ కార్యకర్తలకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం.
ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పరిపాలన చూసి చాలామంది అక్కడ టీఆర్ఎస్లో విసిగిపోయి ఎంతోమంది మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు, మాజీ శాసన మండలి సభ్యులు, మున్సిపల్ చైర్మన్లు ఎంతోమంది కూడా ప్రజలందరూ కూడా మార్పు కోరుకున్నారు. మరొకసారి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తేనే ఖచ్చితంగా బడుగు బలహీన బలహీన వర్గాల వారి అభ్యున్నతికి పాటుపడుతుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈరోజు పార్టీని అధికారంలో, కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడం జరిగింది. ఇక్కడ కూడా దాంట్లో భాగంగానే ఎంతోమంది కౌన్సిలర్లు మమ్మల్ని సంప్రదించి గత ప్రభుత్వంలో ఏం చేసినా కూడా నిరంకుశ పాలన ఉండింది, ఎవరికి కూడా ప్రజాస్వామ్య హక్కులు అనేటివి లేకుండా ఏకచక్రాధిపత్యం మొత్తం వాళ్ళు చెప్పిందే వేదం, ఎవరికి కూడా ఒక హక్కులు లేకుండా అందరి హక్కులు కాలరాస్తూ తాను ఒక్కడై పరిపాలన సాగించడం జరిగింది. దాంట్లోనే అందరు విసిగి వేసారిపోయి ఇక్కడ కూడా మార్పు కోరుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా అవిశ్వాసం ఉన్న అవిశ్వాసం నెగ్గితే మొత్తం మెజారిటీ పర్సన్స్ కూడా అవిశ్వాసానికి మద్దతుగా ఓటేయడం జరిగింది. ఈరోజు ఇరవై ఎనిమిదవ తేదీ ఫిబ్రవరి ఎలక్షన్ కండక్ట్ చేసిన దాంట్లో కూడా వారు టీఆర్ఎస్ తరఫున ఎవరు కూడా నామినేషన్ వేయలేదు. కాబట్టి చైర్మన్ కానీ వైస్ చైర్మన్ ఎన్నిక కానీ నామినేషన్ ఎవరు కూడా ప్రతిపక్ష పార్టీల తరఫున ఎవరు కూడా వేయలేదు. కాబట్టి ఆనంద్ స్వరూప్ షెట్కర్ గారు మరియు వైస్ చైర్మన్గా దారం శంకర్ గారు ఏకగ్రీవంగా ఎన్నికైనరు. వారందరికీ కూడా నేను అభినందిస్తా ఉన్నాను.
ఈరోజు నేను ఎన్నికల అధికారిగా జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల ద్వారా ప్రక్రియను నిర్వహించడం జరిగింది. ఆ ప్రక్రియలో భాగంగా పూర్తి కోరం వన్ బై టూ వంతు కావాల్సినటువంటి పూర్తి కోరం హాజరైన తర్వాత దాన్ని సంబంధించినటువంటి ఎన్నిక ప్రక్రియ ప్రారంభించడం జరిగింది. ఆ ఎన్నిక ప్రక్రియలో భాగంగా కేవలం ఒకే ఒక అభ్యర్థిని ప్రతిపాదించడం జరిగింది. ఆ వైస్ చైర్పర్సన్ మరియు చైర్పర్సన్ ఇద్దరు కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. చైర్పర్సన్ వచ్చేసరికి మన ఆనంద్ స్వరూప్ షట్కర్ సన్ ఆఫ్ అప్పారావు షేక్ షట్కర్ గారు మరియు vice chairperson Daram Shankar son of B Venkatesham గారు ఇద్దరు కూడా ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా ప్రకటించబడింది.
Okay, thank you.